రసవత్తరంగా మారిన మల్కాజిగిరి రాజకీయాలు. పోటాపోటీ ప్రెస్ మీట్లతో, ఘాటు వ్యాఖ్యలతో పరస్పర విమర్శలు. నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని విమర్శించగా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్పొరేటర్ మల్కాజిగిరి ప్రెస్ మీట్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అనవసరంగా ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారని, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలియజేశారు. మల్కాజిగిరి రాజకీయాలు విపరీత ధోరణిలో నడుస్తుందని, దయచేసి అభివృద్ధి విషయంలో రాజకీయాలు అభివృద్ధిని అడ్డుకోవద్దని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. ప్రజలు వేసిన ఓట్లతో గెలిచి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సరైన గౌరవం ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకులు వ్యవహరించడం సిగ్గుచేటని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రజల కోసం పనిచేస్తుంటే ఆయనపై బురద జల్లుతున్నారని, ఇది మంచి సంప్రదాయం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకుల మాటలు విని అధికారులు గెలిచిన ఎమ్మెల్యేకి సహకారం అందించడం లేదని, ఇది మంచి పద్ధతి కాదని అధికారులను హెచ్చరించారు. నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పోటాపోటీగా పనిచేయాలని, కానీ అభివృద్ధిని అడ్డుకోకూడదని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల కోసం పనిచేయకుండా ప్రశ్నించారు. ఎవరు అడ్డుకున్నా తమకు అధికారులు సహకరించుకున్నా తాము ప్రజల కోసం పనిచేస్తామని ప్రజలు తెలియజేస్తామని తెలియజేశారు.
ఇట్లాంటి ఎమ్మెల్యే అంటే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేస్ పని చేశారో చేయరో వదిలేసిన వదిలేయండి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఈ సంవత్సర కాలంలో ఎంత పని చేశారో మేము మేము చూ మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అన్ని అన్ని మీడియాలో వస్తుంది, అంటే మేము ఊరికే ఫొటోస్ పెట్టడం కాదు, మ్యాటర్ కూడా మీరు అందరు కూడా చూస్తున్నారు కాబట్టి అంటే ఎంత ఫాలోఅప్ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా సామాన్య లీడర్ అయినట్టు మొత్తం వెళ్ళి పర్సనల్గా ఫాలోఅప్ చేస్తూ పనులు అవుతున్నాయా లేదా అని మా ఎంబడి అంటే మేము డిలే మేము వెళ్ళకున్నా మమ్మల్ని కాల్ చేసి మమ్మల్ని కూడా వెళ్ళి మీరు మీరు ఎంబడి ఉండండి అమ్మ, అధికారులు ఎంబడి ఉండి పనులు చేయించుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫండ్ మేము వెళ్ళి జోనల్ కమిషనర్స్కి ఇచ్చినా కమిషనర్కి ఇచ్చినా ఫండ్ ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్. సో వారి చేతిలో ఫండ్ పెట్టుకొని మేము పని చేయించడం పని చేయించడం లేదు అనడం ఎంతవరకు కరెక్ట్? మరి వారు ఉన్నారు కదా, వాళ్ళ గవర్నమెంటే ఉంది. ఇప్పుడు ఆయన ఎక్స్ ఎమ్మెల్యే, ఆయనకి ఏం అధికారం ఉంది? అధిక ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తే ఫండ్ వస్తుందని చెప్తున్నారు. మరి ప్రో ప్రోటోకాల్ ప్రకారం ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఫండ్ ఇవ్వని వాళ్ళు ఎక్స్ ఎమ్మెల్యే ఆయన ఓడిపోయిన ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఫండ్ ఎట్లా ఇస్తారు? అది కరెక్టేనా? అసలు ఇది ఎక్కడ పోతుంది అసలు? అంటే మల్కాజిగిరి అంటే ఇప్పుడు అసలు మేము చెప్తున్నాం కదా, ఇట్లా మల్కాజిగిరిలో ఉన్న రాజకీయాలు ఏ కాన్స్టిట్యున్సీలో కూడా లేదు. మేము అంటే కార్పొరేటర్స్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కానీ ఎవరైనా ఉన్నా కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ ఒకరికొకరు మాట్లాడుకోవద్దు, వెళ్తే ఇంకా అక్కడ వచ్చి తిట్టేయడం అవన్నీ అసలు అసలు అంటే రాజకీయాల్లో వేరే వేరే పార్టీస్ అయితే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా పోతారా, ఫ్రెండ్స్ కాకుండా పోతారా? అంటే పాలిటిక్స్లో వేరే పార్టీస్ అయితే ఇంకా మాకు కలుసుకోవద్దు, మాట్లాడదు, శత్రువులు అయిపోతామా?
పార్టీలు అనేది ఎలక్షన్ టైంలో ఉండాలి. ఎవరున్నా ఏ పార్టీ అయినా ప్రజల కోసం పనిచేయాలి. మేమున్నది ప్రజల కోసం పనిచేయడానికి, ఎమ్మెల్యే గారు కూడా ప్రజల కోసం పనిచేయడానికి ఆయన ముందెళ్తున్నారు. వారికి ఇంకా సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, అదంతా అదంతా మాట్లాడడం అసలు ఎంతవరకు.
పట్టుకొని పిచ్చివాడు అది ఇది. అసలు ఫస్ట్ మీరు నేర్చుకోండి ఎమ్మెల్యే గారికి ఎట్లా గౌరవం ఇవ్వాలో, ఏం మాట్లాడుతున్నాం అనేది ఫస్ట్ మనకు అవగాహన ఉండాలి. పబ్లిక్ పబ్లిక్లో అనుక్షణం తిరుగుతున్నాడు మా ఎమ్మెల్యే సార్. అంతేకాకుండా నేను ఇంకొక విషయం చెప్దామనుకుంటున్నా. నా డివిజన్లో మేము ఫోటోలు పెడుతున్నారు, మెమరాండంలు ఇస్తున్నారు, ఇరవై సార్లు ఇచ్చిర్రు, ముప్పై సార్లు ఇచ్చిర్రు అని అంటే ముప్పై సార్లు ఇస్తాము, లక్ష సార్లు కూడా ఇస్తాము. మాకు పనులు జరగాలి, మా పబ్లిక్కి పనులు జరగాలంటే మెమరాండంలు ఎన్నిసార్లు అయినా ఇస్తాం మేము. మెమరాండంలు ఇస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు అని అంటే మీరు మెమరాండంలు ఇయ్యంగానే అయిపోదు, ఫోటో పెట్టయంగానే అయిపోదు, మీకు ఫాలో అప్ ఉండాలని వాళ్ళే చెప్తున్నారు. మరి ఫాలో అప్ అంటే ఏంది? పది సార్లు ఇవ్వడమే కదా మెమరాండంలు, ఇరవై సార్లు ఇవ్వడమే కదా మెమరాండంలు. ఫాలో అప్ అంటే అదే కదా మా దృష్టిలో అయితే అదే. ఇక మళ్ళీ మళ్ళీ వెళ్ళి వాళ్ళకి మళ్ళీ కలిసి మేము మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. మా రిజర్వ్ మా రి మా రిజర్వాయర్ కోసము మేము ఇప్పుడే కాదు, ఎలక్షన్స్ ముందే మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కేటీఆర్ని కల్పించడం జరిగింది. ఆయన దానం కిషోర్ గారితో మాట్లాడి అప్పటికప్పుడు శాంక్షన్ చేయిస్తాను కూడా అని చెప్పేశారు. కాకపోతే దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ రాలేదు. నా గవ మా గవర్నమెంట్ కనుక వచ్చుంటే ఈ పాటికి అక్కడ రిజర్వాయర్ శాంక్షన్ అవుతుండే. మా మా రిజర్వాయర్ శాంక్షన్ కాలేదు. అయితే మేము పబ్లిక్ కోసము వాళ్ళు పడుతున్న నీటి ఎద్దడి కోసము మేము పాటు పడుతుంటే ఈ అవగాహన లేని పబ్లిక్ ఏం మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు, ఫోటో పెడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు ఏం తెలుసు అసలు, ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, నాకు అర్థమవుతలేదు. మేము రిజర్వాయర్ కోసము నేను ఎలక్ట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి స్టాఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ గచ్చిబౌలిలో మూడు సంవత్సరాలు అనిల్ కుమార్ గారు అని చెప్పేసి దాని మీద డిపిఆర్ ప్రిపేర్ చేయించిన. డిపిఆర్ ఏది అసలు ఇక్కడ పెట్టమని చెప్పిన డిపిఆర్ ప్రిపేర్ చేయించిన నేను డిపిఆర్ ప్రిపేర్ చేయించి కష్టపడి నేను ఇంతగానం తిరుగుతుంటుంటే ఒకడేమంటాడు,
ఫాలో చేయక దాన్ని అధికారులకు ఒక్కసారి ఇన్స్ట్రక్షన్ చేయకుండా ఆ చెరువు కూడా అన్ని అభివృద్ధి అన్నీ అయిపోయింది. ప్రతి సమస్యను మేము రిప్రజెంట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ శిఖండి పాత్ర ఎవరైతే పోస్తున్నారో మాకు అధికారులు సహకరించారు, మాకు అర్థమైపోయింది. ఈ శిఖండి పాత్రను పోషిస్తున్నారు ఎవరో ఆ శిఖండి పాత్రను మాత్రం ప్రజలకు తీసుకుపోతాం. ప్రజలకు తీసుకుపోయి మేము ప్రజల కోసం పనిచేయడానికి ఆయన ఇగో వీళ్ళు చేయనిస్తలేరు. మరి ఎందుకు చేయనిస్తారో అధికారులు చెప్పాలి. అధికారులు పెన్ డౌన్ చేస్తారంట. ఎవడైనా పని చేస్తామని వచ్చి సీట్లో కూర్చుంటాడు కానీ పని చేసే సిగ్గుమాలిన అధికారులు ఎక్కడైనా ఉన్నారా? ఎవరైనా ఊడిగం చేయాలంటే ఇంటికి పోయి ఊడిగం చేసుకోరు, వాళ్ళ ఇంటికి సేవ చేసుకోరు, పోయి ఎవరైనా పోయి చేసుకోవాలనుకుంటే.
ప్రజలకు సేవ చేస్తామని నీకు ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకుంటూ ఇలా అన్ని తీసుకుంటూ వాహనాలు సమకూర్చి నిత్యం మీ రక్షణ కోసం ప్రభుత్వం పనిచేస్తుంటే ఆ ప్రజలకు చేయాల్సిన సేవ ఒక వ్యక్తులకు చేసుకుంటూ పోతా ఉన్నారు. వ్యక్తులు చెప్పినట్టు ఆడుతూ ఉన్నారు మీరు. అది ఖచ్చితంగా ఇప్పటికే ఆర్టీఐ రూపకంగా అన్నీ పోతా ఉన్నాయి. ఎవరెవరు ఏం చేస్తున్నారో మేము కూడా, ఎందుకంటే ఏ అధికారి వ్యక్తిగతంగా ఎవరికి కాదు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయ్యా, మాకు సంబంధం లేదు, మేము మీకు సహకరిస్తామని చెప్తా ఉన్నాం. మీకు సహకరించినప్పుడు నా నా పని నేను చేయాలి కదా అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పోతున్నారు. ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా ఏ అధికారి, ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు ఎన్ని దండకాలు ఎన్ని తిట్టలు తిట్టడో అన్నీ అవి గాలి రూపకంగా పోయి ఓట్ల రూపకంగా వచ్చి ఇలా గెలిచి ఇక్కడ కూర్చున్నాం. రేపు వచ్చే ఎలక్షన్ల ఇదే రకంగా మీరు ఇట్లా పనిచేస్తే ఖచ్చితంగా యాభై డెబ్బై అయితే డెబ్బై లక్ష అవుతుంది. మీరు పబ్లిక్ పని చేయరు, మా ఓటు శాతాన్ని తగ్గిర్రి, మా ప్రజలకు ప్రజలు సేవ చేస్తలేరనే విషయం ఏదైనా మేము తప్పు చేస్తే తప్పుని ఎత్తు చూపెట్టరు. ఎవడైనా తప్పు చేస్తే మనం తప్పు చేస్తే తప్పుని ఎత్తు చూపెట్టాలి, తప్పులేదు దాంట్లో. కానీ వ్యక్తిగత పెట్టుకొని చెప్పుడు మాటలు, ముఖ్యంగా నేను ఒకటే చెప్తాను, చెప్పుడు మాటలతోని ఇలా అధికారులు ఏదైతే మోసపోతా ఉన్నారో దీనికి ఖచ్చితంగా మూల్యం చెప్పిస్తారు. మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి, ఎవరి ఇంటికి కాదు, ఎమ్మెల్యే గారికి సహకరించండి, మల్కాజిగిరి ప్రజలకు అభివృద్ధికి తోడ్పడండి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సమస్యల మీద మేమైతే ఇచ్చామో అది గాలికి వదిలేశారు. ఏదైతే అనవసరంగా ఇప్పుడు కమిటీ హాల్ మాకు నెసెసరీ లేదు, కమిటీ హాల్కి ముప్పై లక్షలు పెట్టారు, కమిటీ హాల్కి పది లక్షలు పెట్టారు. ఇవాళ మాకు రిజర్వేర్ అవసరం ఉందండి గౌతమ్ నగర్కి. ఆ రిజర్వేర్ ఎక్కడుంది? ఇందులో పదమూడున్నర కోట్ల రిజర్వేర్ నాకు అవసరం ఉంది. పబ్లిక్ సఫర్ అవుతున్న రోజు మీరు కూడా నిన్న మీతో ప్రోగ్రామ్ సాక్షిలో కూడా చెప్తున్నారు పబ్లిక్ వాటర్ సమస్య. మరి ఈ పది కోట్ల మరి పెట్టాలి కదండి. సమస్య ఉంది ఎక్కడ, మీరు తీసుకొస్తుంది ఏమిటి అంటే ఇక్కడ యాంటీ కార్పొరేటర్లు ఉన్నారు కాబట్టి మాకు నిధులు రావట్లేదు. ఎక్కడైతే కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నారో అక్కడ నిధులు వస్తున్నాయి. ఇవాళ ఇరవై ఒక్క కోట్ల డెవలప్మెంట్ చేసామన్నారు, ఎక్కడ చేశారు? శ్వేతపత్రం మేము రెడీ. ఏ డివిజన్లో చేశారు? ఏ డివిజన్లో చేశారు ఇరవై ఒక్క కోట్ల పని? కేవలం Machabollaram division, east Anandabagh division. మేము బహిరంగ వస్తాం చర్చకు, రమ్మనండి. ఇరవై ఒక్క కోట్లు ఎక్కడ జరుగుతున్నాయి? నా డివిజన్లో ఎన్ని కోట్లు నడుస్తున్నాయి, పక్క డివిజన్లలో ఎన్ని నడుస్తున్నాయి, ఈస్ట్ ఆనందబాగ్లో ఎన్ని నడుస్తున్నాయి?